నమస్కారం. నాకు తరచూ మోసాల మీద అక్కడ నష్టపోయాము, ఇక్కడ నష్టపోయామని ఫోన్లు వస్తుంటాయి, మెసేజ్లు వస్తుంటాయి. బహుశా నేను ఒట్టి డైటీషియనే కాకుండా చార్టెడ్ అకౌంటెంట్ని, అడ్వకేట్ని, మల్టిపుల్ నాలెడ్జ్ ఉంది కాబట్టి కొంచెం ఉపయోగపడతానేమో, హై సర్కిల్లో తిరుగుతాను కాబట్టి అని కొంచెము చాలా ఫోన్స్ వస్తుంటాయి. కానీ లోకల్ స్టాండీ అంటే ఎవరు నష్టపోయారో వాళ్ళే ఫైట్ చేయాల్సి ఉంటుందన్నమాట, అన్లెస్ పవర్ ఆఫ్ అటార్నీ ఇస్తే తప్ప. అయితే నాకు నిన్న రీసెంట్గా ఒక మెసేజ్ వచ్చింది. ఈ మెసేజు నేను చాలా మెసేజ్లు వస్తాయి కానీ ఇది ఎందుకు చెప్పాలనిపించిందంటే అవేర్నెస్ అనమాట. కేవలము నేను డైట్ చెప్పితే సరిపోదు. అంటే ఇప్పుడు ప్రతి ఒక్కడు డైటీషియన్ అయిపోయి వీడియోలో చేస్తూ ఉన్నారు. మనము హైదరాబాద్లో చూసుకుంటే డైటీషియన్స్ వందల్లో ఉన్నారు, వేలల్లో ఉన్నారు. ప్రతి ఒక్కరు నాదే కరెక్ట్ డైట్ అని చెప్తుంటారనమాట. సో మనము డైటీషియన్కి కనీసం నాలెడ్జ్ ఉందా లేదా, కనీసం నాలెడ్జ్ ఉండాలి. డైటీషియన్ అంటే కొంచెం బేసిక్స్ నాలెడ్జ్ కన్నా పేషెంట్ కంటే కొంచెం ఎక్కువ నాలెడ్జ్ ఉండాలి. అంటే పేషెంట్కి కనీసం ఒక 25% నాలెడ్జ్ ఉంటే డైటీషియన్కి 50% నాలెడ్జ్ ఉంటే ఆ 50% ఎక్స్ట్రా 25% ఆయన దగ్గర డైట్ చేయించుకుంటూ ఉపయోగపడుతుంది అనమాట. అదర్వైజ్ పేషెంట్స్ ఉన్న నాలెడ్జ్ ఉండి అవతల ఉన్న పెద్ద నాలెడ్జ్ 10% 20% ఉన్నా ఉపయోగం లేదు. సో ఈ మెసేజ్ చదివిన తర్వాత ఈ డిస్కస్ చేసుకుందాము. డాక్టర్ XYZ గారు, ఆయన పేరు రాశాడు కానీ మనము లోకల్ స్టాండ్ లేదు కాబట్టి XYZ అని పెట్టేశాను. డాక్టర్ XYZ గారు, మీ డైట్ వల్ల ఎంతమంది బాగుపడ్డారో నాకు తెలియదు, కానీ బాగుపడిన వారి అందరినీ ఈ మెసేజ్ చూసి ఆగ్రహం తెచ్చుకోవచ్చని కోరుకుంటున్నాను. నా పేరు మంగేశ్వరరావు. 23 సంవత్సరము ఏప్రిల్ నెలలో పాన్క్రియాస్లో స్టోన్స్ వచ్చి ఆపరేషన్ జరిగింది. ఆపరేషన్ తర్వాత కూడా మరలా పాన్క్రియాస్లో స్టోన్స్ వచ్చాయి. ఇవి ఇతను నా పాత వీడియోలు చూస్తే మరలా ఎందుకు వచ్చాయనేది ఆయనకు తెలిసిపోతుంది. మీ డైట్ చేస్తే ఏమైనా ఉపయోగం ఉంటుందేమోనని 2024 రీసెంట్గా డేట్ కూడా ఎడిట్ మిమ్మల్ని సంప్రదించి నా ఆరోగ్య పరిస్థితిని తమరికి పూర్తిగా వివరించి రిపోర్టులు మొత్తం మీకు చూపించుట జరిగింది. అంటే ఫస్ట్ టైము ఆయన డైరెక్ట్ ఈ XYZ డాక్టర్ని దగ్గరికి లోపలికి అలో చేస్తారనమాట. అంటే అదొక హాస్పిటల్ అనమాట. హాస్పిటల్లో లోపలి అలో అయితే చూపించుట. అప్పుడు ఆయన పర్సనల్గా మీకు షుగర్ కూడా తగ్గుతుంది, స్టోన్స్ కరుగుతాయని చెప్పి డైట్ రాసి ఇచ్చారు. కేవలం డైట్ మాత్రమే రాసి ఇచ్చారు. నేను మీ దగ్గరికి వచ్చినప్పుడు 56 కిలోలు బరువు ఉన్నాను. 10 రోజుల తర్వాత 46 కేజీ బరువుకు తగ్గిపోయాను. ఈ 10 రోజులలో 10 కిలోలు బరువు తగ్గడానికి ఈ వాటర్ లాస్ కాన్సెప్ట్, అది మీరు నా పాత వీడియోలు చూస్తే మీకు తెలిసి ఉండేది.
సో మీకు ఫోన్ చేసి మాట్లాడటానికి ప్రయత్నిస్తే మీరు మాట్లాడరు అని చెప్పినారు. సో అట్లా ఆయన ఒకసారి కలుస్తారు, డైట్ రాసిస్తారు, మందులు ఇస్తారు, అంతే. తర్వాత అనమాట సెకండ్ థర్డ్ విజిటింగ్ ఉండదు అనమాట. మామూలుగా అయితే డాక్టర్ దగ్గరకు 500 కడితే లోపలికి అలౌ చేస్తారు, కానీ ఇక్కడ లేనట్టుంది, నాకు ఐడియా లేదు. మరలా నేను రెండవసారి రివ్యూకి వచ్చి మిమ్మల్ని కలిసి పూర్తి పరిస్థితిని వివరించాలని చెప్పాను. అంటే మళ్ళీ వచ్చారనమాట. మళ్ళీ వచ్చి పర్సనల్గా వస్తే కానీ మిమ్మల్ని మళ్ళీ మందులే అమ్మారు, మందులు ఇచ్చి మిమ్మల్ని కలవడం వీలు పడదని చెప్పినారు. సో మళ్ళీ అదే అంటే ఓన్లీ ఫస్ట్ టైమే ఒకసారి పేషెంట్ వచ్చిన తర్వాత సెకండ్ విజిటింగ్ ఉండదన్నమాట. మరలా ఒకసారి ఫోన్ ద్వారా ప్రయత్నిస్తే కూడా వీలు పడలేదు. సో అయిపోయింది. 50 రోజుల డైట్ తర్వాత నా పరిస్థితి పాన్క్రియాస్ మొత్తం పాడైపోయి ఇప్పుడు నేను కాకినాడ హాస్పిటల్లో ఇన్పేషెంట్గా ఉన్నాను. కాకినాడ ఇతను హాస్పిటల్ పేరు కూడా రాశాడు, కానీ హాస్పిటల్ పేరుని కూడా లోకల్ స్టాండ్ కింద ఎడిట్ అనమాట. సో కాకినాడలో ప్రస్తుతం ఇన్పేషెంట్గా ఉన్నాను. నేను 2 పర్యాయాలు మీ వద్దకు వచ్చినందుకు 70,000 రూపాయల బిల్లులు అయినవి. ఇది కార్పొరేట్ హాస్పిటల్స్ని మించిన దోపిడీ కాక మరేమవుతుంది సార్? మీ అనుచరులు మీకు XYZ health కంపెనీకి సంబంధం లేదని చెబుతారు. అయితే ఈ కంపెనీ పేరు కూడా నేను XYZ అని పెట్టిన, సేమ్ లీగల్ ఇష్యూ అనమాట. సో ఆయన అంటే ఒక ఎక్కడో ఒక XYZ health company అని ఒక కంపెనీకి హాస్పిటల్ నడుస్తుందనమాట. ఈ హాస్పిటల్లో ఒక డాక్టర్ ఉంటాడనమాట. లోపల డాక్టర్ ఫస్ట్ టైం వెళ్ళి ఆయన ఇచ్చి తర్వాత ఇన్పేషెంట్ అంటే కస్టమర్ అయిన తర్వాత ఆయన కలవడు. అయితే ఈ ఓనరుకి కంపెనీకి సంబంధం లేదని చెప్తారు. వాళ్ళు మీ ఫోటో వేసుకుని వ్యాపారం చేస్తున్నారు. అంటే వాళ్ళ కంపెనీ లెటర్ హెడ్స్, ప్రిస్క్రిప్షన్స్ అన్ని ఫైల్స్ మీద మీ ఫోటోనే ఉంటుంది అనమాట. వాళ్ళు మీ ఫోటో వేసుకుని వ్యాపారం చేస్తున్నారు. ఇద్దరికి సంబంధం లేదని ఎలా చెబుతారు సార్? XYZ health company వారికి మీకు సంబంధం లేకపోతే వారికి మీరొక బంగారు బాతు వలె ఉన్నారు సార్. ఇప్పుడు నేను 70,000 రూపాయలు ఖర్చు చేసి నా ఆరోగ్యం పూర్తిగా పాడు చేసుకున్న వాడిని అయ్యాను. దీనికి నేను మీ వీడియోలు చూసి మీ దగ్గరకు వచ్చిన నాది బాధ్యతనా, లేదా పాన్క్రియాస్ అయిన వారికి మీ డైట్ పనిచేయదని చెప్పకపోవటం మీది బాధ్యతనా సార్ అని ఒక క్వశ్చన్ అనమాట. సో ఇది లెటరు. ఇందులో నేను ఇంకా చాలా ఎడిట్ చేశాను. అయితే దీని గురించి విశ్లేషిస్తే ఫస్ట్ ఏంటంటే ఆయనకి పాన్క్రియాస్ స్టోన్స్ వచ్చి ఆపరేషన్ అయింది. పాన్క్రియాస్లో స్టోన్స్ అంటే అవేవో స్టోన్స్ కాదు, carbohydrate related glycogen related stones అనమాట. అంటే గ్లైకోజన్ ఆ రూపంలో అక్కడ కూడా డిపాజిట్ అయిందనమాట. ఇది కొంత జెనెటికల్ ఇష్యూస్తో రకరకాలుగా డిపాజిట్ అవుతుంది. సో అది ఒకసారి మనం సర్జరీలో తీసేస్తే కూడా మళ్ళీ ఆ గ్లైకోజన్ వెళ్ళి మళ్ళీ అక్కడ డిపాజిట్ అవుతుంది. దానికి కారణము అది కార్బోహైడ్రేట్స్ అనమాట. అది తగ్గాలి, అట్లా స్టోన్స్ రాకుండా ఉండాలంటే కార్బోహైడ్రేట్స్ తగ్గిస్తే సరిపోతుంది అనమాట. సో అది ఆ డైట్ పనిచేయలేదనమాట. ఆయన వాళ్ళ చెప్పలేదనమాట. ఎందుకంటే మందులో అంటే ఈ సమస్యకి కారణము కార్బోహైడ్రేట్స్ తగ్గిస్తే సరిపోతుంది, దానికి మందులు వల్ల ఎలా తగ్గుతుంది, తగ్గదు. ఓకే, 70,000 రూపాయలు అంటే అది వాళ్ళ ఇష్టం. మనము రివాల్వర్ చూపించి బెదిరిస్తానో, కత్తితో బెదిరిస్తానో, లేదంటే కర్ర తీసుకొని కొట్టితే కొనుక్కోమంటే అది తప్పు. వాలంటరీగా ఆరోగ్యం మీద శ్రద్ధ లేకపోతే ఇట్లా 70,000 అవుతాయి, 70 లక్షలు కూడా అవుతాయి. లాస్ట్ ఇయర్ మా ఒక పేషెంట్కి, మా క్లయింట్కి హాస్పిటల్ బిల్లు 1.5 కోటి కూడా అయింది. 1.5 కోటి అయింది అంటే అవుతుంది. మరి ఆరోగ్యం మీద కొంచెం కేర్ తీసుకుంటే అట్లాంటి సమస్యలు రావన్నమాట. సో అది వాళ్ళు మీ ఫోటో వేసుకుని వ్యాపారం చేస్తున్నారు, ఫోటో వేసుకుని వ్యాపారం చేస్తున్నారు, ఇద్దరికి సంబంధం లేదని ఎలా చెబుతారు? అంటే ఫోటో ఎవరి ఫోటో ఎవరైనా వేసుకోవచ్చు అని అంటారు, కానీ అది యాదృచ్ఛికంగా 1-2 చోట్ల అయితే కరెక్టే. కానీ అందులోనే ఒక కంపెనీలో, ఇప్పుడు నేను ఒక కంపెనీలో కూర్చున్నాను అనుకోండి, అందులో కూర్చుని ఆ కంపెనీకి నాకు సంబంధం లేదు అంటే కొంచెం కష్టమే. అయితే ఇతను KETO DIET కనుక చేసి ఉంటే ఈయనకి 70,000 రూపాయలు ఖర్చు అవ్వకపోయేది, ప్లస్ ఇంటి దగ్గరే KETO DIET జరిగేది. ఎవరైనా ఒక కన్సల్టెంట్ని ఒక 5,000 10,000 ఇచ్చి పెట్టుకుంటే KETO DIET, నా వీడియోలు చూసి చాలామంది KETO DIET కన్సల్టెంట్స్ అయ్యారు, డాక్టర్స్, ముఖ్యంగా ayurvedic, RMP, homeo doctors keto diet consultants అయ్యారు. అట్లాంటి వాళ్ళకి ఒక 5,000 10,000 ఇస్తే KETO DIET చెప్పి మీకు లైఫ్ లాంగ్ పాన్క్రియాస్ స్టోన్సే కాదు, గాల్ బ్లాడర్ స్టోన్స్ కానీ ఇతరత్ర కిడ్నీ స్టోన్స్ కూడా రాకుండా చేస్తుండేవాళ్ళు. ఇప్పుడు కాకినాడలో హాస్పిటల్లో కనీసం మళ్ళీ 4-5 లక్షలు అయితే వదులుతాయని అనుకుంటున్నాను. సో అంటే ఒక 5-6 లక్షలు నష్టము, అనారోగ్యము, మళ్ళీ సమస్య ఈ పాన్క్రియాస్ స్టోన్స్ అనేవి వస్తూనే ఉంటాయి అన్నమాట. ఎందుకు అంటే మెటబాలిక్స్ డిసీజ్ అంటారు దీన్ని. దీన్ని ఇట్లా KETO DIET ద్వారా మీరు జస్ట్ అంటే నాలెడ్జ్ లేకపోవడం అనమాట. అంటే డైట్ సెంటర్కి వెళ్తే నా డైట్ చూసి, నా వీడియోలు చూసి డైటీషియన్స్గా మారిన వాళ్ళందరికీ వాళ్ళకి పర్సనల్ రెస్పాన్సిబిలిటీ ఉందన్నమాట. వాళ్ళకి ఒక క్లినిక్ ఉంటుంది, వాళ్ళ దగ్గర ఒక 4-5 బెడ్స్ ఉంటాయి, 10 బెడ్స్ ఉంటాయి. అంటే ఒక ఆర్ఎంపీ డాక్టర్ ఉంటాడు, ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర ఒక 2-3 బెడ్స్ ఉంటాయి లేదా 5 బెడ్స్ ఉంటాయి. వాళ్ళు ఏంటంటే వాళ్ళే డాక్టర్ అని క్లెయిమ్ చేసుకుంటారు. ఆ బెడ్ మీద 1-2 డేస్ వాళ్ళే ఇన్పేషెంట్గా తీసుకొని ముందు డైట్ అలవాటు చేస్తారనమాట. 2-3 డేస్ తర్వాత వాళ్ళని డిశ్చార్జ్ చేసి వాళ్ళకి డైట్ మానిటరింగ్ చేస్తుంటారు అనమాట. దానికోసము ఒక నెలకి 5-10 వేలు ఛార్జ్ చేస్తుంటారు అనమాట. సో వీళ్ళు ఇట్లా వాళ్ళు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఇదంతా చూస్తే ఇందులో ఒకతను డైట్ రాసిస్తాడు, కానీ ఆ పక్కన వెళ్ళి ఓ 70,000 రూపాయలు 50,000 రూపాయలు ఎంతో మందులు కొనుక్కోవాలి. సెకండ్ టైము ఏదైనా డౌట్ అడగాలంటే ఆ డాక్టర్ని వీళ్ళు కలవడానికి లేదు. అయితే మనం అపోలో హాస్పిటల్కి వెళ్ళామనుకోండి, మనం ఎన్నిసార్లు 500 వెయ్యో కడితే అన్నిసార్లు మనకు కలిసే అవకాశం ఉంటుంది. ఇక్కడ అవకాశం లేదనమాట. తర్వాత అదే కంపెనీ ఉంటుంది. అయితే ఈ కంపెనీ ఆయనదా కాదా అంటే మీ బిల్లు మీద GST number ఉంటుందండి. ఆయన వాళ్ళు బిల్లే ఇచ్చి ఉంటారు కదా, ఒరిజినల్ బిల్లు కనుక ఇస్తే దాంట్లో GST number compulsory mention చేయాలని ఉంటుంది. ఆ GST number తీసుకొని మీరు ఒక దగ్గరలో మీ ఊర్లో ఉన్న GST ఆఫీస్కి వెళ్తే ఆ కంపెనీ డీటెయిల్స్, కంపెనీ ఓనర్ ఎవరు అనేవన్నీ మీకు డీటెయిల్స్ తెలిసిపోతాయి. సో అయితే ఇప్పటివరకు మరి ఏంటంటే ఇది అవేర్నెస్ లేకపోవటం. ఇవన్నిటికన్నా ప్రశాంతమైన ఈజీ మెథడ్ ఏంది అంటే డైట్ పట్ల అవగాహన పెంచుకోవటం. నేను ఎట్లా అవగాహన పెంచుకున్నానో, నేను బుక్స్ చదివి ఇంటర్నెట్లో బుక్స్ డౌన్లోడ్ చేసుకుని ఎట్లా అవగాహన పెంచుకొని నేను సొంతంగా డైట్ 6.5 సంవత్సరాల్లో ఒక్కరోజు కూడా బ్రేక్ చేయకుండా నేను ఎట్లా డైట్ చేస్తున్నానో మీరు కూడా అట్లా డైట్ చేసుకుంటే మీరే డైటీషియన్ కావచ్చు. నా దగ్గర 2000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. 2000 మంది నా వీడియోలు, పాత వీడియోలు అన్నీ ఒక ఎక్కువ 300 వీడియోలు చూడక్కర్లేదు, అందులో ఒక 100 వీడియోలు చూసినా కూడా మీరే డైటీషియన్ అవుతారు. మీరే ఆ 2000 మంది 10 మందిని డైటీషియన్గా మార్చవచ్చు. అట్లా ఈ ఉద్యమం ముందుకెళ్ళాలి. సో మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.